టీటీడీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు పోరుబాటు పట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ టీటీడీ చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి ఇంటిని ముట్టడించారు. సిఐటియు ఆధ్వర్యంలో వందలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు చదలవాడ ఇంటి ముందు బైఠాయించారు. మరింత సమాచారం కరెస్పాండెంట్ మధు అందిస్తారు.
తమ సమస్యలు పరిష్కరించాలంటూ టీటీడీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు వేలాది మంది టీటీడీ చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి నివాస గృహాన్ని ముట్టడించడం జరిగింది. సిఐటియు నేతృత్వంలో ఈ ముట్టడి జరుగుతుంది. ప్రస్తుతం చదలవాడ కృష్ణమూర్తి నివాస గృహంలోనే వందలాది మంది బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సిఐటియు నాయకుడు కందారపు మురళి ఉన్నారు. ప్రధానమైన డిమాండ్ ఏంటి మీరు చెప్పండి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో వేలాది మంది కాంట్రాక్ట్, దాదాపు 13,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. వివిధ రూపాల్లో వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. వీరి సమస్యల పరిష్కారం కోసం మేము గతంలో అనేక పోరాటాలు చేశాం. ఈ పోరాటాలన్నింటిలో చదలవాడ కృష్ణమూర్తి గారితో సహా పాలక మండలి సభ్యులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మాతో పాటు పాల్గొన్నారు. సమస్యలు పరిష్కరించమని చెప్పి కోరారు. మాతో పాటు కేసులు కూడా పెట్టించుకున్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు చేసినటువంటి పోరాటాలు ఈరోజు మేము గుర్తు చేశాం. సమస్యలు పరిష్కరించమని చెప్పి పదే పదే వినతి పత్రాలు ఇచ్చాం, అనేక విజ్ఞప్తులు చేశాం, అయినా పట్టించుకోలేదు. బాధ్యత రాహిత్యంగా వీళ్ళందరూ వ్యవహరించారు.
టీటీడీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యని వెంటనే పరిష్కరించాలి. టీటీడీ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ కార్మికులు చేసేటువంటి పనినే చేస్తున్నారు. పర్మనెంట్ కార్మికుల వేతనాలు టీటీడీ కాంట్రాక్ట్ కార్మికులకి ఇవ్వాలి. టీటీడీ బోర్డు ప్రభుత్వం నియమించినటువంటి బోర్డు, ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ సంస్థలోనే వెట్టి చాకరీ జరిగేదానికి వీల్లేదు. ఈ వెట్టి చాకరీని నిర్మూలించాలని, కాంట్రాక్ట్ కార్మికులకి పర్మనెంట్ వర్కర్స్ యొక్క వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా చదలవాడ కృష్ణమూర్తి నివాస గృహాన్ని ముట్టడి చేయడం జరిగింది. ప్రధానంగా ఎందుకు ఇంతవరకు చదలవాడ కృష్ణమూర్తి స్పందించలేదనుకుంటున్నారు?
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నిత్యం ప్రచారం చేస్తున్నది. అలాంటి ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు కార్మికులు మానవ సేవ కాదని చెప్పి ఈరోజు కార్మికులు మానవులుగా కనపడలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. చదలవాడ కృష్ణమూర్తి గారు స్థానికుడే చైర్మన్గా అయినప్పటికీ ఈరోజు కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసాం. ఈరోజు 21 నెలలు పూర్తయినప్పుడు కూడా ఇప్పటి వరకు ఏ సమస్య పరిష్కారం కాలేదు. ఈ 3 నెలల కాలంలో అయినా ఇప్పటికైనా సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి గతంలో ఇచ్చిన హామీలు కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు కృష్ణమూర్తి గారు ఇల్లు ముట్టడి చేశాం. ఇది ఇప్పటికైనా పరిష్కారం కాకపోతే ఇంకా బోర్డు ముట్టడి కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా చాలా మంది బోర్డు సభ్యులు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళు కూడా ముట్టడి చేస్తాం. అందువల్ల ఇప్పటికైనా బోర్డు ఇప్పటికి తీర్మానం చేసి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, లేకపోతే ఈ భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
ఇది ఓవరాల్గా ఏదైతే ఉందో మరో 3 నెలల పాటే చదలవాడ కృష్ణమూర్తి పదవీ కాలం ఉంది. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలి. స్థానికుడిగా ఉన్నటువంటి చదలవాడ కృష్ణమూర్తి కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం, పరిష్కరించకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.